సత్యవతి పనిలోకి వెళ్ళింది కదా, కొంతలో కొంత పనులు సత్యవతి వచ్చేప్పటికి నేను చేసి అప్పచెప్పాలి. బట్టలు తీశాను, వీడియో పెట్టి బట్టలు తీశాను. అయితే కంచపట్టుకురారా, బెండకాయలు ముదిరిపోతున్నాయి, కోసేయాలి. నేను ఈరోజు ఇంటికాడ లేకపోతాంలో సత్యవతి పిల్లలకి టిఫిన్ వేయలేదు, అందుకనే ఇందాక పప్పు నానబెట్టాను. పొద్దున్న మీరు అన్నమే తిన్నారే, టిఫిన్ తినలేదా అన్నాడు. రేపు పొద్దున్న టిఫిన్ వేస్తున్నాడు. బెండకాయలు కోసుకొ కోసుకొచ్చేస్తున్నాడు, ముదిరిపోతున్నాయి అన్నాడు. అన్నాడు. ఆదిత్య వాడు వెళ్తున్నాడు చెప్తాను. కంచం అక్కడ ఎట్టు, అక్కడ ఎట్టు, ఇట్రా. ఇప్పుడు చెప్పు, ఎక్కడ పడిపోయావు? ఎక్కడ తగిలింది దెబ్బ నీకు? వెనక తిరిగి అక్కడ తగిలిందా? ఎప్పుడు అమ్మ ఉంది అప్పుడు నీకు దెబ్బ తగిలేటప్పుడు? కొద్దిగా తలకి కిందకి ఎట్టు. అమ్మ అప్పుడు పొలం వెళ్ళకుండా ఇంటికాడే ఉందా? బాగా తడిగా ఉందా నువ్వు కాలేసేటప్పుడు? ఇటు చూడు ఒకసారి, ఎలా పడిపోయావు అసలు చెప్పు.
పాలు వస్తుంటే అలా దారిలో పడిపోయా.
అలా జారి పడిపోయావా? తలకు తగిలేసిందా? నేను దానికి చెప్తానే ఉన్నాను, నేను ఎన్నిసార్లు అని చెప్పను నేను. అక్కడైనా సరే కాలు జారి పడిపోతున్నారు, తుడవా అంటే తుడవదు. ఆదిత్య చూసారా, చూసారా అంత నలతగా ఉన్నాడు ఆదిత్య. రోజు అసలు ఇలాగా ఇంత మనేదగా ఇంత నలతగా ఆదిత్య ఉండడు, అసలు ఎప్పుడు చిరునవ్వుతూనే ఉంటాడు. స్కూల్ నుంచి వస్తుంతోటి నాకు నాన్న నాన్న పొద్దున్న ఆదిత్య పాలుకి వెళ్ళాడంట. సత్యవతి పాలుకి పంపితే పాలు పట్టుకుని క్యాన్ పట్టుకుని ఇటు నుంచి ఇలాగ వచ్చాడు. ఇలాగొచ్చి ఇంక ఇలాగ ఇలా పైకి ఎక్కేపాటికి ఇక్కడ కాలు జారి పడిపోయి ఇక్కడేగా పడిపోతాం. సరే అర్థమైంది. అటు నుంచి ఇలాగ వచ్చాడు. ఇలాగొచ్చి పాలు టిఫిన్ పట్టుకుని ఇలా పైకి ఎక్కాడు. పైకి ఎక్కేపాటికి ఇది టైల్స్ తడిగా ఉన్నాయి. తడిగా ఉన్న దాని మీద కాలు జారిపోయి ఆదిత్య ఇక్కడ పడిపోయాడు. అంటే ఇక్కడ పడిపోతే వెనకాల ఇక్కడ తగిలేసిందంట ఆదిత్యకి, ఇక్కడ ఇక్కడ తగిలేసిందంట. ఈ తగిలేస్తంలో ఇందాక నుంచి ఏడు చేస్తున్నాడు. మొహం కూడా చూశారు కదా మీద ఆదిత్యది చాలా నలతగా ఉన్నాడు. నేను సత్యవతికి అంతవానా చెప్తున్నాను నేను, ఇల్లు అంతవాన తడిగా ఉండకూడదు అమ్మాయి, కాలు జారి పడిపోతారు, దెబ్బలు తగిలిపోతాయి, తలకాయ బద్దలైపోతాయి అని రోజు చెప్తూనే ఉంటున్నాను నేను. నేను పొద్దున్న పనిలోకి వెళ్ళాను. నేను ఒక రోజు పనిలోకి వెళ్ళాను అంతే. పిల్లలకి టిఫిన్ వేయలేదు, ఇక్కడ సరిగ్గానే తుడవలేదు. పిల్లలు ఇక్కడ బొబ్బు ఉంటున్నారండి. ఈ మంచాలు వేసి పిల్లల్ని ఇక్కడ పడుకోబెడుతున్నాం. ఇక్కడ దేనికి పడుకోబెడుతున్నాం అంటే పిల్లలు పేసుకోసేస్తున్నారు. నైటు మేము తొమ్మిది గంటలకే ఓసారి తీసుకెళ్ళి పిల్లలిద్దరిని అది అక్కడ బయట పేసుకోపిస్తాం. పేసుకోపిచ్చినా సరే మళ్ళీ పడుకుని నిదట్లోనూ పేసుకోసేస్తున్నారు. పేసుకోసేసినప్పుడు ఏమవుద్దంటే ఇక్కడ మంచం వేస్తున్నాం. ఇక్కడ మంచం వేసి ఇంక ఈ ఫ్యాను ఈ ఫ్యాన్ కింద మంచం వేసి ఇద్దరు పడుకుంటున్నారు. పడుకుని పేసుకోసుకున్నప్పుడు ఇలా ఏమవుతుందంటే ఆ మంచం మీద ఉన్నది కింద పడి ఇటు నుంచి ఇది ఇళ్ళకి వచ్చేస్తుంది. ఇలాగ ఇళ్ళకి వచ్చేసేసి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. సత్యవతి పొద్దున ఏం చేసిందంటే ఇదంతా శుభ్రంగా కడిగింది. కడిగినప్పుడు ఏం చేయాలి, అది ఆ గుడ్డ ఆ కాలు కింద వేసుకున్నది ఉంది కదా, అది ఇక్కడ వేసి ఇలగలగ తుడిచేసేసి ఒక్కసారి ఆ ఫ్యాన్ వేస్తే ఈ కింద ఏమైనా తడి ఉంటే మొత్తం ఆరిపోద్ది. కానీ సత్యవతి అలా చేయలేదు. నేను పనిలోకి వెళ్ళిపోయాను. సత్యవతి సత్యవతి ఇక పట్టించుకోలేదు దాని గురించి. ఆ తడిగా ఉండటంలో ఏమైందంటే ఆదిత్య పొద్దున ఇక్కడ కాలు జారి పడిపోతే ఆ వెనకాల తలకు తగిలేసిందంట. ఇందాక స్కూల్ నుంచి వచ్చిన కాడ నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. నేను సత్యవతికి అంతమానం చెప్తున్నాను, అమ్మాయి ఈ టైల్స్ తర్వాత ఇంకోటి ఏంటంటే అది అక్కడ ఇక్కడ కూడా నాసెట్టేసి కాలు జారిపో నేనే ఎన్నోసార్లు ఇక్కడ జారి పడిపోయాను. సత్యవతికి ఎన్నిసార్లు చెప్పినా సరే అసలు శుభ్రం చేయట్లేదని ఇక నేనే దగ్గరుండి నాలుగు రోజులకోసారి లేకపోతే వారానికి ఒకసారి ఇదంతా శుభ్రంగా గీకేస్తున్నాను పట్టుకుని. ఇప్పుడు ఆదిత్య ఇప్పుడు ఆ తలకాయ నొప్పి అంటున్నాడు. గట్టిగా ఏదైనా జరిగిందంటే ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ ఎక్స్రేలు కూడా చేయించలేక మొన్న యాస్మిన్కి బంగారం కొన్నాం కదా ఒక యాభై వేలు ఇట్టి, ఇక అది అమ్మేసేస్తామో ఏదో ఒకటి చేసి హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళాలి. బాగా నొప్పి వస్తుంది తలకాయ. ఆదిత్య కూడా బాగా నలతగా ఉన్నాడు మనిషి. ఏంటో బెండకాయలు ఎక్కడ పెట్టారు ఆదిత్య?
ఏడే నాగేశ్ ఉన్నాడు, వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయాడా? మళ్ళీ వస్తాడంట. డబ్బులు అడిగాడు, మహిళా మండలి డబ్బులు తెద్దామని లోపే మళ్ళీ అక్కడికి వెళ్ళాడా?
ఫోన్ చేయ, ఇక్కడే ఉన్నాడు. చెయ్యి.
మళ్ళీ వస్తానంటున్నాడా?
మళ్ళీ వస్తానని చెప్పలేను.
మంగళవారం ఇంక ఇవ్వలేదంట, అందరి దగ్గరికి వెళ్తాడంట. లేదు పిల్ల అటు వెళ్ళింది. అదే కానీ ఆడు ఆదిత్య గడి పొద్దున్న పడిపోయాడంట. మరి ఆడు ఏడు చేస్తున్నాడా స్కూల్ నుంచి వస్తుంతోట? ఏ
దారం ఎక్కువ చెప్తున్నాను.
గారం ఎక్కువయ్యా. అసలు టైల్స్ ఎలా తగిలితే తెలుసా తలకే?
తలకు తగిలిందంట.
మరి అది తలకు తగిలిందని ఎడుతుంటాడు.
తల ఆహా, ఇక్కడ కూర్చో, ఇక్కడ ఒక సతిలో పడ్డాడు అంతే.
ఎక్కడ తగిలింది మరి? మరి నాకు తలకు తగిలేసింది అంటున్నాడా?
అలాగే.
ఏమో శుభ్రంగా ఇదిగో నువ్వు ఎప్పుడన్నా ఇది శుభ్రంగా అక్కడ తుడిచేసిన తర్వాత అది నీ కాలు కింద ఉంది చూడు, దాంతో శుభ్రంగా తుడిచేసేసి ఆ ఫ్యాన్ వేసావంటే సగ్గా ఆరిపోద్ది. అయితే తలకు తగలేదుగా, మరి నాతో తల తగిలింది అంటాడా?
నువ్వేమంటావా అని.
ఏమంటావంటావే అంటే బాబు కాసేపు గుండెకాయలు ఆగిపోతే తలకు తగిలింది అది.
అయ్యో నాకు తెలియదే.
ఏదైనా తేడా వచ్చిందంటే ఇంకేముండదు, ఇంకా తలలో రక్తం గడ్డగట్టేద్ది. అయితే ఇగో
ఇంకోటి ఇంకో డబ్బులు
రేపొద్దున ఉంది మీకు పని.
చెప్తానన్నారు ఏవాడు ఇప్పుడు.
మూడు వందలా? అయితే పని చేస్తాను. అది ఇరవై ఒక్క ఉంది కదా, ఇందులో ఒక ఐదు వందలది అవి లెక్కెట్టు ఒకసారి. నేను ఉన్న లేకుండా ఇచ్చేది కానీ నువ్వు కూడా ఒకసారి లెక్కెట్టుకుంటే మంచిది.
రెండు వేల ఐదు వందలు.
అందులో ఒక ఐదు వందలు కాసిన తీసి ఈ వంద అందులో కలుపు. నేను ఉన్నా లేకపోయినా నాగేశ్ అన్న కాసేపు నాకు వస్తే ఆ ఇరవై ఒక్క వంద ఇచ్చే ఇక అందులో పెడతాను ఖర్చులకి.
అలాగే అలాగే.
పెళ్ళికి నువ్వు వెళ్తావా అక్కడికి?
ఎక్కడికే?
ఐదో తారీఖున గంగారం పెళ్ళికి.
ఇక్కడికే వస్తారుగా
అంటే
అందరూ. రా పేట వాళ్ళు అందరూ వెళ్ళారనుకో, వెళ్దాం మనం కూడా. లేదా పక్కన ఎప్పుడే అన్నారనుకో అమ్మా.
అన్నం కడిగి పెట్టి నాకు ఆకలి చేస్తుంది, మధ్యాహ్నం అన్నం తినలే నేను.
తలకాయ పోటు వచ్చింది.
బాయ్ నాన్న, బాయ్ నాన్న.
ఎవరు రమ్మన్నారు ఇప్పుడు మీకు చెప్తే?
నువ్వు పౌడర్ అసలుదే
అక్కడ మళ్ళీ వచ్చే స్నానం చేద్దగా. స్నానం
స్నానం చేద్దా?
స్నానం చేస్తా.
చేసేసావా? చేసేసావా? ఎరా ఆదిత్య, నువ్వు గంటకో మాట చెప్తున్నావేంటి? ఇందాక ఇంత ఇందాక నాకు నువ్వు చెప్తున్నావేంటి నాకు టైల్స్ తగిలేసినాయి అంటున్నా, మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ తలుపు తగిలింది అంటున్నావే మరి?
ఏ
నడువసారి
నేను చూడలేదేంటి?
తగ్గి కోటలు
ఏది తగిలిందిరా?
తగిలేసింది.
ఆహా, ఇక్కడ జారిపోతే ఇది తగిలిందా? మరి ఇందాక నాతోటి మరి టైల్స్ అన్నవే,
పొద్దున పొద్దున అమ్మ క్లీన్ చేసింది అంతా.
టెన్షన్ పెట్టేసావు కదరా బాబు కాసేపు. సరే అంతేగా, తలుపేగా తగులుతూ.
కలిపే నేనా
ఇదిగో ఎందుకు జరిగిందో మన మంచిగా జరిగింది, అర్థమైందా?
తెలుసు లేదు,
ఇది అవేర్నెస్ అనుకుంటావా లేకపోతే ఇంకేదనుకుంటావా ఏదనుకుంటావా?
ఉండలు పెట్టేస్తాను. లేదు
జాగ్రత్తగా ఈసారి శుభ్రం చేసేటప్పుడు మట్టుకు అసలు తడి లేకుండా చూసుకో. ఎటు వెళ్తారా? ఏం చేపలు ఇవి? ఉప్పు చేపలా సావిడాలా?
బొమ్మ బొమ్మడాయి మొక్కలు అంటారా? నువ్వు తెచ్చేయే.
నేను తెచ్చే తాటాకు చేపలు తెస్తాను, అవి కాదు కానీ బాగుంటాయి.
కాదు ఇవి
వీటిని వేడి నీటిలో కడగాల అట్లేదా?
చల్లిదే
ఉందా
మొత్తం ఏమేనా?
అయిపోయి అయిపోయి ఎన్ని ఉన్నాయంట అవి, మనస్ఫూర్తిగా తినొచ్చు. రేపు పొద్దున్న మీకు పని ఉందంట, జ్యోతిషన్నం వచ్చింది ఊళ్ళోనే, ఉన్న ఊళ్ళోనే. ఈ రోజు మీరు చిన్నగూడెం వెళ్ళారు కదా, రేపు పొద్దున్న ఊళ్ళోనే మినపసేను తీస్తామంట, ఎల్లుండి మళ్ళీ తోట వేతంట. భలే వస్తున్నాయో వాసన. ఇదంతా కండే, ఇది మొత్తం కండ
అంతే తీసుకున్నా.
ఏపోయి మొత్తం. అవి ఎన్ని వస్తాయి అంత తలకు రెండు ముక్కలు వస్తాయి అంతే, మొత్తం అయిపోయినా అంటున్నాం. రేపు పొద్దున్న బెండకాయలు వండేస్తావా?
రొయ్యలు తీసుకున్నా నేనా?
ఏ రొయ్యలే
ఉంది పెట్లో.
ఎవరు వచ్చారంటే ఇన్ని ఇన్ని రకాలు తీసుకున్నావా?
పొద్దున్నే పల్లెకి లేదంటే ఒక అతను వచ్చాడు.
అదేలే, అయితే ఓ పని చేయి, రేపు పొద్దున్న బెండకాయలు చేతకి రొయ్యలు వేసి భలేగా ఉంటుంది. ఆహా, తీసుకున్నావా? ఇంకో ఇంకో పట్ల ఉందా అంటే అది
మెత్తలు మెత్తలు
మెత్తళ్ళ. ఇక ఈ నైట్ వచ్చి మాకు భోజనాలు ఎలాగంటే, నేను పల్లె నుంచి వచ్చేపాటికి మూడైపోయింది. ఇక ఆ టైం తింటే అన్నం అరగదని నేను అన్నం తినలేదు. నేను అన్నం తినకపోతే ఏమైందంటే సౌండ్ చేయకు, మాట వినపడదు. పప్పు సారు మిగిలిపోయింది.
అంత పప్పుచారు మిగిలిపోయింది. సర్లే ఎలాగ పప్పుచారు మిగిలిపోయింది కదా, వాటి జతకే ఏం చేపలు అన్నా బొమ్మిడాయలా ఏపీ సత్యవతి ఇక పప్పుచారులోకి నన్ను చేసుకుందామంటే బొమ్మిడాయలు వేపుతుంది. నీళ్ళు ఉండనివ్వకు. కారం భలే రంగు ఉందా? అంతేనే వేస్తాం. ఇంకా
సరిపోదు.
ఉప్పు పెద్ద వేయరేమో.
అందుకే ఎంత లేదా
అన్నం చూడు.
లోపల.